మిత్రులారా, అందరికీ నమస్తే. మనం సిపిఐ బీసీ హక్కుల సాధనా సమితి ఖమ్మం జిల్లా నాయకులతో ఉన్నాము. ఈరోజు జ్యోతిబా పూలే భార్య అయినటువంటి అమ్మ చదువుల తల్లి, భారతదేశ తొట్టతొలి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై నాలుగో జయంతి సందర్భంగా లీడర్స్తో మాట్లాడుతాను. Sir right.
నమస్కారం అండి. జ్యో సావిత్రిబాయి పూలే గారు తొలి మహిళా ఉపాధ్యాయుని శిక్ష శిక్షకురాలుగా భారతదేశంలో ప్రాచుర్యం పొందినటువంటి తొలి మహిళా ఉపాధ్యాయుని శిక్షకురాలు. అదేవిధంగా తను కుటుంబంలో స్త్రీ విద్య నేర్చుకున్నట్లయితే ఆ కుటుంబం ఆర్థికంగా, సామాజికంగా, మానసికంగా తేజోవంతం అవుతుందని నిరూపించి చెప్పినటువంటి తొలితరపు భారతీయ స్త్రీమూర్తి. అంతేకాకుండా తను తొమ్మిదవ ఏట పెళ్ళైన సందర్భంలో భర్తే ఉపాధ్యాయునిగా మారి తన్ను ఒక శిక్షకురాలుగా చేసిన తర్వాత తను ఉపాధ్యాయ శిక్షణకు పొంది తనే మహిళా ఉప మహిళా పాఠశాలను బడులను స్థాపించి వయోజన విద్యా కార్యక్రమాలను మొదలేసి స్త్రీలకు విద్య నేర్పినటువంటి మాతృమూర్తి. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సంఘ సంస్కర్తలో భాగంగా ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎప్పుడైతే విద్యలో ముందంజలో ఉంటారో అప్పుడే ఆ దేశము ఆర్థికంగా, సామాజికంగా ముందుంటుంది, వారి యొక్క జీవితాలు పునరుత్ప పునరుత్పత్తి చెందుతాయి అనే దానికి నిదర్శనంగా చూపించి వాళ్ళు సాధించి చూపించారు. అదేవిధంగా తనను సమాజం నుంచి కూడా వెలివేసిన సందర్భాలు ఉన్నాయి. వాటన్నింటినీ అధిగమిస్తూ మహిళలకు విద్యను అభ్య విద్యను నేర్పుతూ విద్యా సంస్థలను స్థాపించు ముందుకెళ్ళిపోయింది. తద్వారా కొంతకాలానికి ఏ సమాజం అయితే తనను వెలివేశారో అదే సమాజము ముందుకు వచ్చి స్కూళ్ళను స్థాపించడానికి కావాల్సినటువంటి స్థలాలను ఇచ్చి ఇవ్వడం కానీ, ఆ స్థలాలలో బడులు కట్టించడానికి కావాల్సిన మౌలిక వసతులు కల్పించడానికి నిధులు సమకూర్చింది. వాటి ద్వారా తను ముందుకెళ్ళి ఈ సమాజంలో స్త్రీ ఇప్పుడు ప్రస్తుత ఆధునిక సమాజంలో స్త్రీ ఈ స్థితిలో ఉండడానికి ప్రధాన కారణం జ్యోతి సావిత్రిబాయి పూలే మరియు ఆమె భర్త జ్యోతిరావు పూలే. ఆమె వల్ల పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో శిశు మహిళా సేవా సంఘం మహిళా సేవా మండలను స్థాపించడం జరిగింది. ప్రభుత్వం ఆమె యొక్క సేవలకు గుర్తింపుగాను పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరంలో మహిళా సేవా మండలను స్థాపించడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఈ సంవత్సరము మహిళా ఉపాధ్యాయురాలు దినోత్సవంగా ఈమె జయంతిని పురస్కరించుకొని మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. ఆమె ఈ ఆధునిక సమాజంలో తీసుకొచ్చినటువంటి మార్పులు, ప్రాచీన భారతదేశం నుంచి ఇప్పుడున్న ఆధునిక సమాజంలోకి తీసుకొచ్చిన మార్పులు అమోఘమైనవి, కొనియాడదగినవి, చిరస్మరణీయమైనటువంటివి. ఆమె వేసిన పునాది ఫలితమే ఇవాళ స్త్రీ ఆర్థిక స్వావలంబన సాధించిందనడంలో ఎటువంటి సందేహం లేదు.
ఇక్కడే కాదు, ఇండియానే కాదు, ప్రపంచ దేశాల్లోనే ఆమె రోల్ మోడల్గా ఘనతకెక్కారు. ఆమెకి ఘనమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ ఆమెను ఆదర్శంగా తీసుకొని మహిళను గౌరవిస్తూ సంఘంలో మహిళకి ఇవ్వాల్సినటువంటి గౌరవ మర్యాదలు ఇస్తూ వాళ్ళని అన్ని రంగాలలో ప్రోత్సహిస్తూ వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటూ వారి అభివృద్ధికి మనం అందరం తోడ్పాటు అందజేయవలసినదిగా మనస్ఫూర్తిగా కోరుకొనుచు ఆ మహాతల్లికి పుట్టినరోజులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Okay sir, thank you.
జై బీసీ, జై సి, జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
జై జై బీసీ, జై బీసీ, జై జై బీసీ.
దీన్ని స్ఫూర్తిగా తీసుకొని బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన వర్గాల నుంచి ఫస్ట్ విద్యకు ప్రాధాన్యత ఇస్తూ మన పిల్లలందరినీ ఉన్నత విద్య వైపు పయనించేలా చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నది. తాగుడుకు బానిస కాకుండా, చిల్లర వ్యవహారాలకు బానిస కాకుండా, షార్ట్ టెంపర్కి ఏమంటారు, స్వల్పకాలిక ఆనందాలకు తలగ్గకుండా కష్టపడి మన పిల్లని ఉన్నత విద్య వైపు పయనించేలా చేసి వారి యొక్క అభివృద్ధిలో భాగస్వాములు కావలసినదిగా ప్రతి తల్లిదండ్రులకు నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ప్రాధేయపడుతున్నాను.